జై భీమ్, జై ఇన్సాన్. నేను మేకల సురేష్, హన్మకొండ జిల్లా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఉపాధ్యక్షునిగా పనిచేస్తున్నా. నేను ఎందుకు నాస్తికుని అయ్యానని ఒక రెండు నిమిషాల్లో చెప్పగలను. ఆ, మాది హసన్పర్తి. మా ఇంట్లో మా అమ్మ, నాన్న, నేను, ఆ, మా అన్న, మా చెల్లె ఉంటాము. టూ థౌజండ్ ఎయిటీన్లో మా అన్నయ్యకు మ్యారేజ్ జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో మా అన్నకి బాబు పుట్టిండు. బాబు పుట్టిన తర్వాత అప్పటి వరకు మేము హిందువులము, గుడికి వెళ్ళే వాళ్ళము, టెంపుల్స్ అన్నిటికీ చేసేవాళ్ళము. రెండు వేల పంతొమ్మిదిలో మా అన్నకి బాబు పుట్టిన తర్వాత ఎంటికలు తీస్తారు కదా ఫస్ట్ వన్ ఇయర్కి, ఎంటికలు తీయడానికి వేములవాడ కూడా పోయినాము. అక్కడ కూడా ఎంటికలు తీసినాము. తీసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత బాబుకి కొంచెం హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగాలేకపోతే అసలు ఏమవుతుంది, హాస్పిటల్కి ఎంత చూపించినా కూడా తగ్గట్లేదు. అసలు ఏం జరుగుతుంది, ఏమవుతుంది అని చెప్పేసి అమ్మ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు దేవుళ్ళని దయ్యాలని, అప్పటికి నాకు కొంచెం ఉన్నా కూడా లైటు, వాళ్ళు దేవుళ్ళని దయ్యాలని తిరిగేవాళ్ళు. తిరిగితే చిన్న బాబుకి మంత్రాలు వేస్తున్నారు అని చెప్పి చెప్పిర్రు. చెప్తే వాళ్ళు ఆ విషయం ఈ విషయము, గుళ్ళకి పోయినా అయ్యగారిని అడిగినా ఏమైనా కూడా ఏం ఏమంటారు రెస్పాన్స్ రావట్లేదు. అంతలోనే ఇంటి పక్కన మా ఇంటి పక్కన చర్చి ఉంటుంది, పాస్టర్ ఉంటారు. ఇట్లా వాళ్ళు వచ్చి మీకు అటు పోతే కాదు, మా చర్చికి రండి, మేము బాగు చేస్తాము, మేము అది చేస్తాము అంటే ఆన్ the spot మనకేమన్నా పిల్లోడు మంచిగా ఉండాలి, బాగుండాలి అని చెప్పేసి హిందువుగా ఉన్న మేము ఒకటే ఒకటే రోజులో క్రిస్టియన్గా మారిపోయినాం, చర్చికి వెళ్ళిపోయినాం. అంటే నేను పోలేదు, మా అన్నయ్య పాప వాళ్ళ బాబు ఇట్లా వెళ్ళు. అక్కడికి పోయినాక కూడా టూ డేస్ ఉన్న తర్వాత బాబు చనిపోయిండు. బాబు చనిపోయిండు. చనిపోయిన తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో బాబు చనిపోయిన తర్వాత ఇక చాలా బాధ అంటే చాలా బాధ అనిపించింది. అరే పెద్ద పెద్ద ఏమంటారు యాభై అరవై సంవత్సరాల వాళ్ళు కూడా బ్రతుకుతారు, తొమ్మిది నెలల బాబు అన్న, తొమ్మిది నెలల బాబు చనిపోయిండు. చాలా అంటే చాలా నాకు ఘోరమైన బాధ అనిపించింది. అసలు మనకి ఏం తెలుసు, వాడు ఏం చేసిండు, ఎందుకు చచ్చిపోతాడు, అట్లాంటి వాడు చచ్చిపోయాడు ఎందుకు పుట్టిపియాలి? పుట్టితే బాబు పుట్టిన తర్వాత కొంచెం హోప్స్ ఉంటాయి, ఆశలు ఉంటాయి. అరే మా ఇంటికి ఒక కొడుకు పుట్టిండు, మాకు ఒక వారసుడు లెక్క ఉన్నాడని మన మీద ఫీలింగ్స్ పెంచుకున్న తర్వాత చనిపోవడం వల్ల అసలు దేవుడు ఉన్నాడా లేడా, ఉంటే ఎందుకు పుట్టియాలి, పుట్టించిన తర్వాత హోప్స్ అని పెంచి పెంచిన తర్వాత మళ్ళీ ఎందుకు చంపాలి? అప్పటికి ఇక నాకు నచ్చలేదు. నచ్చకపోతే అప్పుడే నేను ఫిక్స్ అయినా, నాకు అసలు దేవుడు లేడు అని నేను ఫిక్స్ అయినా. దేవుడు ఉన్నాడని అప్పటిదాకా నమ్మిన నేను ఆ చనిపోయిన తర్వాత దేవుడు లేడని నా నాకు నేను అనుకున్నా. అనుకున్న తర్వాత అదే సంవత్సరం నాకు ఇది ఇది మా ఇంట్లో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఒక సిక్స్ మంత్స్లో నాకు Bairi Naresh అన్న హసన్పర్తిలో బాణాస అలా ఉన్నప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో హసన్పర్తి శుభమస్తు గార్డెన్లో బాణాస సభలో ఒక నాలుగు రోజులు పెట్టినాను. పెట్టినప్పుడు నేను అక్కడ నాకు తెలిసింది, మా ఇంటి హసన్పర్తిలో భరత్ ఉంటాడు, మ్యూజిక్ డైరెక్టర్ భరత్ ద్వారా నీ అన్నను పరిచయం కావడము, అన్నను ఫాలో కావడము, దాని తద్వారా నాకు అంటే నాకున్న దేవుడు లేడు అని నేను నేను నమ్మ అనుకున్నా. అన్నను ఫాలో అవడం వల్ల దేవుడు లేడు అని హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ ప్రూవ్ కూడా చేసిండు. అప్పుడు నాకు అర్థమైంది దేవుడు లేడని. ఎగ్జాంపుల్కి ఏమంటారంటే అందరూ దేవుడు ఉన్నాడు దేవుడు ఉన్నాడు అని నమ్ముతారు, కానీ దేవుడు లేడు అన్న విషయం వాళ్ళకి ఎట్లా చెప్పాలో నాకు అర్థం కాకపోయేది. కొన్ని ఇప్పుడు సరే ఇప్పుడు నేను సరే చనిపోయిండు దేవుడు లేడని నమ్ముతానా, మళ్ళీ చదువుకుంటాను, జాబ్స్ కానీ దానికి కానీ ప్రిపేర్ అవుతానా. ఇప్పుడు ప్రజెంట్ నేను ఒక దాంట్లో ఒక కంపెనీలో ఒక మేనేజర్గా జాబ్ చేస్తున్నా. దానికి ఇంటర్వ్యూ పోవడానికి కొబ్బరికాయ కొట్టి దేవుడా నాకు ఈ జాబ్ ఇయ్యి, నీ కుండీలు అదే ఎత్తా, లేకపోతే నెత్తి గీక్కుంటా అది గీక్కుంటా ఇది గీక్కుంటా చెప్పకుండా జాబ్కి కావాల్సిన ఆ స్కిల్స్ నేను క్రియేట్ చేసుకొని ఆ ఇంటర్వ్యూ దగ్గర అప్పుడు ఎంత అయితే ధైర్యంగా ఫేస్ చేయాలి, ఇంటర్వ్యూ ఎట్లా ఫేస్ చేయాలి, లేకపోతే ఇంటర్వ్యూకి పోవడానికి నాకు ఆ జాబ్ కావాలంటే ఎవరు నాకు రిఫర్ చేయాలి, అక్కడ ఇంటర్వ్యూ చేసేటోళ్ళు ఎవరు, మనకి ఎవరు ప్రిఫ రిఫర్ చేస్తే జాబ్ వస్తుంది, ఇట్లాంటివి చూసుకోవాలి. కానీ కొబ్బరికాయ కొడుతున్నావు, హుండీలో పైసలు ఇస్తున్నావు, దేవుని మొక్కుతున్నావు, ఇట్లా జాబ్ రాదు. అట్లా నేను సార్ వేరే సార్ ఉంటాడు మా రాకేష్ సార్ వాళ్ళ మేడం అని, వాళ్ళు రిఫర్ చేయడం వల్ల నాకు ఈ జాబ్ వచ్చింది. ఈ జాబ్ వచ్చిన తర్వాత కొంచెం ఎంతో అంత హ్యాపీగా ఉంటున్నా. తర్వాత మూఢనమ్మకాలంటే ఇప్పుడు రోడ్డు మీద ఇట్లా నిమ్మకాయలు కొబ్బరికాయలు ఇట్లా తిప్పేస్తారు కదా అన్న, వాటిని కూడా అందరు చూసి భయపడతారు. అరే చెట్టు మీద ఉన్న నిమ్మకాయని రోడ్డు మీద దింపేసిండు వాడు, ఏదో వాడి నమ్మకాన్ని వాడు దింపేస్తాడు, అరే ఏం కాదు తిన్నే ఏం కాదు ఏం కాదు అని చెప్పినా ఎవరు నమ్మరు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో లాక్డౌన్లో అనుకుంటా మన Bairi Naresh అన్న, డాక్టర్ Bairi Naresh అన్న ఒక ఇంటర్ ఒక ఇంటర్వ్యూలో చూసిన, ఇట్లా రోడ్డు మీద తిప్పేసింది తినొచ్చు ఏం కాదు అసలు వాళ్ళకు తెలివి లేక తిప్పేస్తారు అని చెప్పి అన్న చెప్పింది. ఒక వీడియో చూసిన. చూసిన తర్వాత నేను మా ఫ్రెండ్స్ ఇట్లా బయటికి పోతుంటే సేమ్ రోడ్డు మీదనే కొబ్బరికాయ కోడిగుడ్డు నిమ్మకాయ తిప్పేసి ఉన్నాయి. తిప్పేసి ఉంటే అందులోకి వెళ్ళి నిమ్మకాయ తీసిన, అరే ఇది చెరప చేసుకుని తాగుదామరా అని చెప్పేసి అన్న. వాళ్ళు నమ్మరే. పోతుంటే అక్కడనే గ్యారాలు ఉంటాయి కదా ఈవినింగ్ టైంలో, గ్యారాలు మిర్చీలు ఉంటే అవి కొనుక్కున్నాము. వాటి మీద నేను పిండుకొని వాళ్ళ ముందట తింటారా అంటే వాళ్ళు కొంచెం తినలేదు, భయపడ్డారు. నేను తిన్నా ఫస్ట్ డే, నెక్స్ట్ డే కూడా నాకేం కాలేదు, ఏం లేదు, అది ఉట్టి ఉరి ఉట్టి నిమ్మకాయన నాకేం కాలేదు. సెకండ్ డే కూడా నాకేం కాలేదు. చూసి రారా మీ ముందరనే తీసినా, మీ ముందరనే కోసినా, మీ ముందరనే పిండుకొని తిన్నా, నాకేమైనా ఏం కాలేదు. వాళ్ళు ఏం ఉండదు అంటే సెకండ్ డేకి ఇంకో డేర్ వేసిండు. సెకండ్ డే వాడు తిన్నాడు, థర్డ్ డేకి ఒక ఇద్దరు ముగ్గురం తిన్నాం. తర్వాత ఇప్పుడు అంతెందుకన్నా వాళ్ళ వాళ్ళంటే మనం భయపడాల్సిన ఇప్పుడు ఇప్పుడు ఎక్కడైనా సరే మీరు అన్నట్టుగా పల్లెటూరు నుంచి మొదలు పెడితే అపార్ట్మెంట్ వరకు ఏమంటారు ఫస్ట్ మూఢనమ్మకాలు అంటే పొద్దున్న లేస్తే మనం ఇక్కడ వండుకున్నాం, పొద్దున్న లేస్తే మనకు రోడ్డు మీదకి పోతే మూడు బట్టల కాడ ఒక నిమ్మకాయ కొడగొడ్డు ఉంటుంది. సరే మనం చూసి భయపడతాం. మా ఫ్రెండ్స్ కూడా బండి మీద పోతుంటే భయపడతారు. నేను కొత్త బండి కొన్నప్పుడు నిమ్మకాయ దొక్కిస్తారు చూడు, అంత హ్యాపీగా దొక్కిస్తాను నిమ్మకాయ అక్కడ ఏమంటుందని. సరే మనము భయపడ్డాం, నువ్వు భయపడ్డావు, నేను భయపడ్డా. ఇప్పుడు మున్సి పార్ పార్ ఏమంటారు మున్సిపాలిటీ సిబ్బంది ఉంటుంది కదా, జీడబ్ల్యూఎంసీ వాళ్ళు పనిచేస్తారు కదా, ఆమెకి ఎట్లాంటి భయం ఉండదు. ఒకవేళ ఆమె భయపడ్డా ఆమె డ్యూటీ కాబట్టి సింపుల్గా ఆమె ఉడిచేస్తుంది. కొబ్బరికాయ ఉన్నా కోడిగుడ్డున్నా నిమ్మకాయ సింపుల్గా ఉడిచేస్తుంది ఆమె. ఆమె భయం ఉండొచ్చు లోపల, కానీ ఉడుతుంది, ఎందుకంటే ఆమె డ్యూటీ. ఫస్ట్ డే భయపడకుండా ఉడవచ్చు, ఏం కాలేదు. సెకండ్ డే భయపడకుండా ఏం కాలేదు. థర్డ్ డే ఉట్టినే ఊసి పడేస్తుంది. దానికి భయపడాల్సిన అవసరం లేదు, అసలు అందులో ఏముండదు, దేవుడు ఉండదు, దయ్యుడు ఉండడానికి. నా దగ్గర కొనని కొనని ఉన్నా కూడా చెప్పడానికి ఇంకా నాకు అంటే డాక్టర్ బైరి నరేషన్తోని ఏమంటారు పార్టిసిపేట్ చేస్తే, అన్నతో టైం స్పెండ్ చేస్తే నాకు ఇట్లాంటివి తెలుసుకొని ఇంకెక్కువ తెలుసుకొని ఇప్పటికి నా ద్వారా మా ఫ్రెండ్స్ కొందరు మారిళ్ళు. ఇంకెక్కువ మొత్తం మారడానికి, మారాలంటే ఉట్టిగానే దేవుడు లేడు దయ్యం చెప్తే నమ్మరు వాళ్ళు. వాళ్ళకి ప్రూవ్ చేయాలి, ప్రూవ్ చేసుకుంటే చూపిస్తేనే నమ్ముతారు. ఆ ప్రూవ్ చేయడానికి నాకు ఓనని నాకున్న టాలెంట్ సరిపోదు, అన్న అన్నతో ఉంటే కొంచెం ఎక్కువ నేర్చుకొని వాళ్ళకి ప్రూవ్ చేసుకుంటా మార్చుదామని అనుకుంటున్నాను. ఓకే, జై.